ఒక గొప్ప నగరాన్ని నిర్మించడానికి ఒక్క గొప్ప నగరానికి ఏముండాలి? రోడ్డు ఉండాలి, తాగడానికి నీళ్లు ఉండాలి, నిరంతర సరఫరా చేసే విద్యుత్తు ఉండాలి, పెద్ద పెద్ద నగరాలకు రవాణా సౌకర్యం ఉండాలి, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఉండాలి. మరి భారత్ ఫ్యూచర్ సిటీకి ఏం తక్కువ ఉన్నదని నేను అడుగుతున్నా. ఇవాళ భారత్ ఫ్యూచర్ సిటీకి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో లేదా కూతవేటు దూరంలో? ఇవాళ మనం వేసుకునే రోడ్డు ఇవాళ ఈ ఫ్యూచర్ సిటీకే కాదు, ఫ్యూచర్ సిటీ నుంచి శ్రీశైలం వరకు ఇవాళ వంద మీటర్ల రోడ్డు వేస్తున్నాం. ఇవాళ ఫ్యూచర్ సిటీని బెంగళూరుకి అనుసంధానం చేసుకుంటూ రోడ్డు వేయడమే కాదు, బుల్లెట్ ట్రైన్ తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించినాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అంటున్నారు మేము అమరావతి కట్టుకుంటామని. ఆ అమరావతికి అనుసంధానం చేసుకుంటూ మచిలీపట్నం పోర్టు ఒకప్పుడు నిజాం ఉన్నప్పుడు మనతో ఉండేది. ఇవాళ తెలంగాణకు పోర్టు లేదని మనం ఎప్పుడు అనుకుంటాం? దక్షిణ భారతదేశంలో పోర్టు లేని రాష్ట్రం ఒక తెలంగాణ రాష్ట్రమే. అందుకే ఈరోజు పోర్టు లేని బాధను తీర్చడానికి మీ ఫ్యూచర్ సిటీ నుంచే, మన ఫ్యూచర్ సిటీ నుంచే మచిలీపట్నం పోర్టు వరకు dedicated green field national highway twelve lanes రోడ్డును వేసి భవిష్యత్తులో ప్రపంచాన్ని దిగుమతి చెయ్యాలన్నా, మన పరిశ్రమలలో ఉత్పత్తి చేసే వస్తువులను ప్రపంచానికి ఎగుమతి చేయాలన్నా మచిలీపట్నం పోర్టుకి ఈరోజు కనెక్టివిటీ ఫైనల్ అయింది. ఇదే కాదు, ఈరోజు చెన్నైకి బుల్లెట్ ట్రైన్, ఈ ఫ్యూచర్ సిటీ ఈ శంషాబాద్ నుంచి బుల్లెట్ ట్రైన్ చెన్నైకి వేసేది వయా అమరావతి. ఈరోజు బుల్లెట్ ట్రైన్ కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అంటే రేపొద్దుగాల మీ ఊరు నుంచి బెంగళూరుకు బుల్లెట్ ట్రైన్ ఉంటుంది, అమరావతికి బుల్లెట్ ట్రైన్ ఉంటుంది, అక్కడి నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్ ఉంటుంది. ఈరోజు ఇవన్నీ కూడా మనం ప్రణాళికబద్ధంగా ఈరోజు అభివృద్ధి చేసుకుంటున్నాం. దీనికి అవసరమైన నీళ్లను, అవసరమైన విద్యుత్తును ఇవ్వడానికి భట్టి విక్రమార్క గారు ముందుకొచ్చి ఈనాడు మనకు అన్ని రకాలుగా చేస్తున్నాడు. ఈ పైన కనిపించే ఎలక్ట్రికల్ పోల్స్ లైన్లు కూడా ఇంతకుముందు వస్తా వస్తా ఉప ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారితో మాట్లాడినారు. వీటన్నిటిని కూడా అండర్ గ్రౌండ్ కేబుల్ చేస్తే ఇది ఒక గొప్ప నగరంగా వస్తుంది కదా, ఎక్కడికక్కడ వైర్లు లైన్లు కనిపిస్తున్నాయి, దీన్ని ఏ రకంగా అండర్ గ్రౌండ్ కేబుల్ చేయాలనో ఆలోచన చేయండి అని. ఈ రకంగా ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలని ఆనాడు కులీ కుతుబ్ షాహీ ప్రజలతో నిండి ఉండాలి అని కోరుకున్నాడు.